నమస్తే అండి, మాది Nakshatra Silks. మా షాప్ వచ్చేసి Vijayawada One town లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. మెయిన్ రోడ్ నుండి వచ్చినట్టయితే కనుక మీకు ఈజీగా ఉంటుందండి Adress అంతా కూడా. మా సందులోకి ఎంటర్ అయిన తర్వాత మీరు పది పదిహేను అడుగులు వేయగానే లెఫ్ట్ సైడ్ ఒక చిన్న సందు వస్తుంది. కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న బోర్డుతో సందు ఉంటది. ఆ సందు లోపలికి రాగానే మూడు షాప్స్ ఉంటాయండి. అవన్నీ కూడా మావే. సిరి టెక్స్టైల్స్ అనే పేరుతో ఉంటాయి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ ఎవరికైనా కావాలన్నా సరే క్లాత్ మా దగ్గర హోల్సేల్ గానే దొరుకుతుంది. అది కూడా ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మీకు మళ్ళీ మా దగ్గర స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుంటండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతూ ఉంటది ఐటమ్స్ అన్ని కూడా. లేదా మీకు Adress తెలియకపోయినా, ఎవరన్నా మా షాప్ పేరు మీకు చెప్పకపోయినా, మీకు తెలియకపోయినా, ఏదేమైనా సరే మీరు ఎక్కడున్నారనేది మాకు కాల్ చేసి చెప్పండి. మీరు రమ్మంటే మీ దగ్గరికి మీకు మా కుర్రాన్ని పంపించి మీరు మా దగ్గరికి తెప్పించుకోవడం కానీ, లేదంటే ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు చెప్పడం కానీ ఏదైనా చేస్తాము. లేదంటే Nakshatra Silks అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో మీరు టైప్ చేసినా సరే ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మీకు వచ్చేసిద్ది. అది పట్టుకుని మీరు మా షాప్ దగ్గరికి అయితే వచ్చేసేయచ్చు.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి అంత స్పెషల్ ఐటమ్స్ అండి.
ఓకే, దసరా ఆఫర్సా?
మొత్తం కూడా అన్ని ఆఫర్స్ ఇస్తున్నాము. దసరా ఆఫర్స్, అసలు ఇంకా హెవీ క్వాలిటీస్ మొత్తం అన్ని కూడా కాస్ట్ ఐటమ్స్ అన్ని కూడా ఆఫర్లో ఇస్తాం ఈ రోజు.
ఓకే.
ఇదే మేడం, ఫస్ట్ వచ్చేసి మనకి సిల్క్ sarees మేడం. ఇవన్నీ కూడా డైలీ వేర్ కి మనకి పెట్టుబడుల నుండి సొంతానికి యూజ్ చేసుకోవడానికి దేనికైనా సరే మంచిగా ఉంటది ఐటమ్ అయితే.
మ్హూ. మ్మ్.
వీటిలో డిజైన్స్ అన్నది మనకి ఇదివరకు ఎప్పుడు రాలేదు.
ఓకే. మ్మ్.
అలాంటి ఐటమ్స్ కొత్త వెరైటీస్ అన్ని కూడా వీటిల్లో వచ్చినాయి.
మ్మ్.
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదిగోండి,
ఓకే.
ఇవన్నీ కూడా ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళకి బాగా పనికి వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు దసరా అంటే కనుక మనకి తెలంగాణ వాళ్ళకి బాగా తీసుకుంటారు, బాగా సేల్స్ ఉంటుంది వాళ్ళకి ఈ ఐటమ్.
మ్మ్. అవును. మ్మ్.
ఇదిగోండి, అండ్ రీసెలర్స్ వాళ్ళకి కూడా మంచి రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి. ఎక్కువ మన షాప్ కి రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక బాగా వస్తున్నారండి.
ఓకే. మ్మ్.
ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయని మళ్ళీ రిప్లై ఇస్తున్నారు వాళ్ళు.
మ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇదంతా శారీ కాంబినేషన్. ఇది వచ్చేసి ఈ సెట్ అంతా కూడా మనకి పేస్టల్ లైట్ కలర్ షేడ్ తోనే వస్తుంది.
ఓకే. మ్హూ.
ఇదండి మొత్తం కూడా చూసారా, ట్రయాంగిల్ డిజైన్స్ తో కొత్త వెరైటీస్. ఇప్పుడు దాకా అందరు ఫ్లోరల్స్ వాడారు, డిజైన్స్, లీఫ్ డిజైన్స్, ఇక్కత్ మోడల్స్ అన్ని వాడారు.
అవును. మ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇది ట్రయాంగిల్ డిజైన్స్ మోడల్స్. ఇది ఇది వచ్చేసి పళ్ళు, లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్, చాలా బాగుంటుంది.
ఓకే, బాగుంది. లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ గా ఉంటుంది చక్కగా.
చీరా జాకెట్ ఇదే మేడం. ఇది వచ్చేసి rough and tough use అండి.
డైలీ వాష్ చేసినా బాగుంటుంది, washable.
ఇదిగోండి, ఇది వచ్చేసి మొత్తం మనకి ఎయిట్ కలర్స్ బండిల్స్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా బండిల్ కి ఎయిట్ పీసెస్ బండిల్స్ వస్తాయి.
ఓకే. మ్హూ.
ఆల్ కలర్స్ వస్తాయి లైట్ కలర్స్ లో.
ఆహా, ఈ కలర్స్ కూడా ఉన్నాయి ఇంకా.
ఇవన్నీ కూడా eight colours chart.
మ్మ్. Okay.
Next వచ్చేసి వీటిల్లోని ఇదిగోండి డార్క్ కలర్ ఫ్లవర్ డిజైన్స్ అడుగుతారు చాలా మంది.
మ్మ్. మ్మ్.
సిల్క్ sarees అంటే డైలీ వేర్ యూజ్ చేసుకునేది కాబట్టి కొంచెం డైలీ అంటేనే డార్క్ కలర్స్ అడుగుతారు కాబట్టి డార్క్ కావాల్సిన వాళ్ళకి డార్క్ చార్ట్.
మ్మ్.
ఇదండి ఈ ఫ్లవర్ డిజైన్.
ఓకే, ఇది ఫ్లవర్ డిజైన్ లో వస్తుంది.
ఈ ఫ్లవర్ డిజైన్ కాకుండా మన కింద చూపించిన ట్రయాంగిల్ డిజైన్ లోనే డార్క్ కలర్స్ కావాలనుకుంటే ఇదిగోండి, ఇది ట్రయాంగిల్ డిజైన్ లోనే డార్క్ కలర్.
మ్మ్. మ్మ్. ఓకే.
బాగుందండి. ఇది కూడా లేటెస్ట్ డిజైన్, కొత్తగా ఉంది ఇది కూడా.
ఇదండి మేడం. ఇలా జిగ్జాగ్ డిజైన్ మోడల్స్ లో వస్తుంది. ఆ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్, లేదా కొంచెం కలంకారీ ఫ్లవర్ డిజైన్స్.
ఉమ్. ఓకే.
అంటే కలంకారీ అంటే జస్ట్ ఫ్లవర్ డిజైన్స్, చూడడానికి కలంకారీ స్టైల్లో ఉంటది కాబట్టి ఇదిగోండి ఇది కలర్స్.
ఉమ్. కానీ ఆ స్టైల్లో ఉంటుంది. ఉమ్.
ఇది కూడా మనకి ఎయిట్ పీసెస్ బండిల్స్.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ లో వస్తాయి.
ఉమ్. ఉహు.
ఇలా సెట్ సెట్ ఎనిమిది పీసెస్ ఇలా బండిల్ గా వస్తాయి.
ఇదా? ఉమ్.
బండిల్ గా కావాలంటే బండిల్ బండిల్ గా ఇస్తాము.
ఉమ్.
రీసెల్లర్స్ వాళ్ళు అయితే కనుక ఈ ఐటమ్స్ అన్ని బండిల్స్ గానే తీసుకుంటున్నారు, ఎందుకంటే అన్ని ఒక కలర్స్.
ఓకే. ఎంత అండి ఇంతకీ కాస్ట్ ఎంత?
ఇది వచ్చేసి మనకి కేవలం రెండు వందల రూపాయలు పడుతుందండి ఇప్పుడు present.
Only two hundred rupees.
Only two hundred. చీరా జాకెట్ తో వస్తుంది ఐటమ్, చాలా బాగుంటది.
ఓకే. బాగుందండి. ఉమ్.
ఇదే మేడం ఈ యొక్క డిజైన్స్.
వీటిలో ఇదో డిజైన్ వస్తుంది, ఇలా ఉంది.
ఇలా మనకి ఏంటంటే జస్ట్ శాంపిల్ కి ఒక ఐదారు డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము.
మ్హూ.
వీటిలో ఇంకా చాలా నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
రీసెల్లర్స్ వాళ్ళకి మీకు ఎన్ని పీస్ కావాలో అన్ని పీస్ మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. అంటే మాకు స్క్రీన్ షాట్ కూడా ఏంటంటే ఈ ఐటమ్ కావాలని మీకు మాకు తెలియడం కోసం మీ స్క్రీన్ షాట్ తీయడం, అంతేగాని సేమ్ అదే డిజైన్ అని కాదు.
ఉమ్. ఉమ్.
డిజైన్స్ అన్న చేంజ్ అయిపోతూ ఉంటాయి.
ఓకే. ఉమ్.
మా దగ్గర బేళ్ళు బేలు చాలా ఉంటాయి, ఆ బేళ్ళు అన్ని డిజైన్స్ మారిపోతుంటాయి.
ఉమ్.
దాంట్లో మీకు ఎన్ని పీస్ కావాలో చెప్పండి, మంచి డిజైన్స్ మేమే సెట్ చేసి పంపిస్తాం. లేదు ఒక టెన్ పీస్ కావాలనుకోండి, డిజైన్ కి ఒక టూ పీసెస్ చొప్పున మంచి మేమే పంపిస్తాం.
ఉమ్.
ఇలా బండిల్కి వచ్చేసి ఎయిట్ పీసెస్.
ఓకే.
ఒకవేళ ఎవరికైనా పెట్టుబడులకి ఏదైనా డొనేషన్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా కావాలి అన్నా సరే ఎన్ని పీస్ కావాలన్నా సరే ఇవైతే మనం ఇవ్వగలం.
ఉమ్. ఉమ్. Okay. Only two hundred rupees.
మీకు ఎన్ని piece two Hundred పడుతుంది, ఎన్ని పీస్ కావాలో మాకు చెప్పండి, ఇలా ఎన్ని పీసెస్ అయినా ఇస్తాం.
Okay. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి మనకి చాలా తక్కువ రీజనబుల్ రేట్ లో మనకి వచ్చేసి ఇది బ్లాంకెట్స్ అండి. ఇదే మేడం ఆల్రెడీ మనం లాస్ట్ టైం పెట్టాము, రీజనబుల్ కాస్ట్ లో అసలు చాలా బాగుంది అని చెప్పి చాలా మంది తీసుకున్నారు ఈ ఐటమ్.
మ్హూ. ఓకే. ఉమ్.
అంతా కూడా బల్క్ ఆర్డర్స్ అండి.
ఓకే.
అసలు అందరూ డొనేషన్స్ చేయడానికి వాటికైతే బాగా తీసుకున్నారు. అంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ వాళ్ళకి కానీ వాళ్ళందరికీ బాగా పనికి వచ్చిందని చెప్పి యూస్ఫుల్ అయిందని చెప్పి చాలా మంది చెప్పారు.
అవును. ఉమ్.
ఇప్పుడు వచ్చి కూడా మనకి ఇంకా స్టాక్ అన్నది చాలా షార్టేజ్ ఉంది, కానీ మనం అనేది రీస్టాక్ చేసేసాము.
ఓకే.
అందుకే వెంటనే మళ్ళీ మీకు చూపిస్తున్నాము. సేమ్ కాస్ట్ ఇస్తున్నాం.
ఉమ్.
ఇది కూడా మీకు హండ్రెడ్ రూపీస్ కి.
ఉమ్.
సంక్రాంతి వరకు కూడా మనకి ఇంకా చలికాలం ఇలానే ఉంటది, ఇంకా చలి అనేది బాగా పెరుగుతూనే ఉంటది.
అవును.
దానివల్ల మనం ఇచ్చింది ఏంటంటే ఈ ఫోర్ మంత్స్ యూజ్ అవుతుంది వాళ్ళకి.
ఓకే. అవును.
ఇప్పుడు మనం ఈ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ ఇస్తున్నాము, ఈ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ వాళ్ళకి ఫోర్ మంత్స్ కూడా వాళ్ళకి యూజ్ అవుతూనే ఉంటది.
ఉమ్. ఉమ్.
అందుకని ఇదిగోండి ఇవి వచ్చేసి మనకి డిజైన్స్ అన్ని కూడా బాగుంటాయి.
బాగున్నాయి డిజైన్స్ కూడా బాగున్నాయి.
వీటిలో మనకి హండ్రెడ్ రూపీస్ అండి.
హండ్రెడ్ రూపీస్ అండి. హండ్రెడ్.
మనం లాస్ట్ టైం ఏ రేట్కి అయితే ఇచ్చామో ఆ రేటే.
ఓకే. ఆ.
ఇదిగోండి బండిల్కి మనకి టెన్ పీసెస్ కదా, టెన్ పీసెస్ టెన్ కలర్స్.
ఉమ్.
ఇది అనేది స్టాక్ అన్నది అయిపోయింది మనకి లాస్ట్ టైం మొన్నటి దాకా అయిపోయింది.
ఓకే. ఉమ్.
మళ్ళీ కానీ మనకి బల్క్ ఆర్డర్స్ బాగా వచ్చినాయి, అంటే ఫిఫ్టీ పీసెస్ హండ్రెడ్ పీసెస్ అలా ఏ ఆర్డర్ వచ్చినా సరే మనకి అలాగనే వచ్చినాయి ఆర్డర్స్.
ఉమ్. ఉమ్. ఉహు. ఓకే.
దానివల్లే మళ్ళా మళ్ళీ రీస్టాక్ చేసేసాం వెంటనే. మళ్ళీ ఇంకా కొత్త వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకోవడానికి కూడా యూజ్ అవుద్ది కాబట్టి మళ్ళీ మేము ఒకసారి అయితే చూపిస్తున్నాం.
ఉమ్. ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా అవే.
ఉమ్.
మీకు ఎన్ని పీసెస్ కావాలి మొన్నట్లాగానే మళ్ళీ మెసేజ్ చేసేయండి, మీకు ఎన్ని పీస్ కావాలో పంపిస్తాం.
ఓకే. ఫోర్ బై సిక్స్ వస్తుంది.
ఫోర్ బై సిక్స్ వస్తుంది, హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్యాన్సీ పట్టు sarees మేడం. ఈ వీటిలో వచ్చేసి మనకి ఓన్లీ ఫోర్ కలర్స్, కానీ మళ్ళీ మనకి దీనిలో డిజైన్స్ అయితే చేంజ్ అవుతుంది.
హుహు.
ఇది కూడా మేడం, ఇది మొత్తం మనకు వచ్చేది ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుంది.
హ్మ్.
ఇది వచ్చేసి First violet combination, నెక్స్ట్ ఇది గ్రీన్ కాంబినేషన్, ఇది గోల్డ్ కోరా కాంబినేషన్, ఇది ఆరెంజ్ కాంబినేషన్.
okay. హ్మ్. హ్మ్.
ఇలా ఫోర్ కలర్స్.
హుహు.
మళ్ళీ వీటిల్లోని ఇది చిన్న ఫోల్డ్, ఇది పెద్ద ఫోల్డ్, అన్ని మొత్తం ఒకటే, క్వాలిటీ అంతా ఒకటే, కానీ చిన్న ఫోల్డ్ పెద్ద ఫోల్డ్ రెండింటి తేడా అంతేనండి, ఫోల్డింగ్ తేడా అంతే.
హ్మ్. ఆహా! ఆ! ఫోల్డింగ్ తేడా అంతే. ఓకే. భలే ఉందండి ఇది.
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే మేడం,
చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది, ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది.
హ్మ్.
ఇదండి శారీ మొత్తానికి కూడా మనకి వైలెట్ కలర్ వస్తుందండి.
ఓకే.
ఇదంతా కూడా మనకి డబల్ కలర్, అంటే కలర్ అయితే షేడ్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది.
కల్నేత షేడ్ వస్తుంది.
మీకు ఇలా ఫోల్డింగ్ మీద ఉన్నప్పుడు ఏంటంటే కలర్ అనేది సరిగ్గా ఐడియా ఉండదు.
హ్మ్.
ఇలా ఫోల్డింగ్ మీద ఉన్నప్పుడు ఎప్పుడైనా శారీ అన్నది, పట్టు శారీ అనేది ఇలా ఓపెన్ చేసి చూస్తేనే మీకు ఆ షైనింగ్ అని లుకింగ్ అనేది తెలుస్తుంది.
తెలీదు. అవును. హ్మ్.
ఇదండి
ఓకే. హ్మ్. మంచి వైలెట్ షేడ్.
మొత్తం డిజైన్ అంతా చూసారు కదా ఎంత బాగుందో.
అవును.
వీటిలోనే మనకి ఇప్పుడు ఇది వచ్చేసి రాంబస్ డిజైన్ లో వస్తుంది కదండి, వీటిలోనే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
హ్మ్.
అలా అన్ని వెరైటీస్ వస్తాయి, లీఫ్ డిజైన్స్ అన్ని మోడల్స్ ఉంటాయి.
హ్మ్.
ఇలాగా ఏంటంటే మనకి ఇది ఓపెన్ చేసి చూపించింది జస్ట్ శాంపిల్, లోపల మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అని చూపించడానికి.
హ్మ్.
మీకు సేమ్ ఇదే పీస్ కావాలన్నది అయితే దొరకదు.
ఇది బ్లౌజ్. హ్మ్.
వాటిలో ఇంకా డిజైన్స్ అన్నది ఉంటాయి కాబట్టి మీకు కలర్ కాంబినేషన్ అయితే చూసుకోండి.
ఓకే.
ఇలాగనే వస్తాయి సేమ్ కలర్ కాంబినేషన్స్. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, పళ్ళు ఆరెంజ్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా ఆరెంజ్ డిజైన్ లోనే వస్తుంది.
హ్మ్. హుహు.
ఇదండి శారీ మొత్తం షైనింగ్ చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో.
బావుంది.
మనకి కాస్ట్ కూడా చాలా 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 రీజనబుల్ రేట్ లో ఉంటుందండి ఇది.
ఎంతండి?
ఇది ఇప్పుడు మనకి జనరల్ గా అయితే కనుక బయట అందరూ మీకు ఎనిమిది వందల యాభై రూపాయల నుండి తొమ్మిది వందల రూపాయలు అమ్ముతున్నారు ఈ ఐటమ్ ని.
హ్మ్. ఓకే.
కానీ మనం ఏంటంటే స్పెషల్ ఆఫర్, వీటికి మీకు ఎక్స్ట్రా తోకలు ఏం యాడ్ చేసేది ఏముండదు, జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది.
హ్మ్. ఓకే. జీఎస్టీ, గీఎస్టీ ఏమి ఉండదు.
అసలు అలాంటి సమస్య అది ఏమి ఉండదండి. అండ్ వీటికి మనకి ఎక్స్ట్రా ఏదో ఫ్రీ ఇవ్వడం అలాంటిది ఏమి ఉండదు.
ఓకే. హ్మ్.
ఏదైనా ఒకటే జస్ట్ నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు సింగిల్ Sari పడుతుంది.
Four twenty five. ఓకే. ఈ కలర్ కూడా బాగుందండి. అంటే మనకి ఫోల్డింగ్ మీద ఉంటే తెలియట్లేదండి అసలు. ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది.
ఓపెన్ చేస్తేనే దాని లుక్ అన్నది ఏంటంటే తెలుస్తుందండి, దాని షైనింగ్ కానీ ఆ గ్లేజింగ్ అంతా కూడా అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. అవును.
ఇదండి, ఇది కూడా దీని పళ్ళు వచ్చేసి ఆరెంజ్ వచ్చింది.
హ్మ్.
ఇదండి శారీ మొత్తానికి గోల్డ్ అండ్ కోరా కాంబినేషన్.
భలే ఉంది. హ్మ్. బావుంది ఇది కూడా.
చూసారా ఎంత రిచ్ లుక్ ఉందో, చాలా చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే.
అవును.
మనకి రీజనబుల్ రేటు, అసలు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి అయితే చాలా చాలా రీజనబుల్ రేట్ లో మంచి క్వాలిటీ పెట్టారని మాట వస్తుంది.
హ్మ్. హ్మ్. చాలా బావుంటాయి. హ్మ్. అవును.
మంచి క్వాలిటీ పెట్టారని చెప్పి చాలా బాగా చెప్పుకుంటారు. ఇదండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా పెద్దదే వచ్చింది.
అవును. పెద్దదే వచ్చింది.
మనకి శారీ ఎండింగ్ వరకు కూడా జరీ వీవింగ్ అయితే అలానే కంటిన్యూ అయింది.
హ్మ్. కలర్ బావుందండి. చాలా బావుంది.
వీటిలోనే ఇదిగోండి ఫోర్ కలర్స్ చెప్పాను కదా, ఇవి కూడా ఫోర్ కలర్స్.
హ్మ్.
ఇదిగోండి సేమ్ ఇదే క్వాలిటీ ఇది కూడా.
ఓకే. హ్మ్.
ఏంటంటే మనకి చిన్న ఫోల్డ్ పెద్ద ఫోల్డ్ అని చెప్పి చూపిస్తున్నాం. అంటే కొరియర్ చేస్తాము, కొరియర్ చేసినప్పుడు ఏంటంటే మనకి రెండు ఫోల్డింగ్స్ కలిపి పంపిస్తూ ఉంటాం కాబట్టి దానికని ఉన్న ఫోల్డింగ్స్ అన్ని కూడా చూపిస్తున్నాము.
హ్మ్. అవును. ఓకే.
ఎవరికైనా రీసెల్లర్స్ వాళ్ళకి బండిల్ గా కావాలంటే ఇదిగోండి బండిల్ గా పంపించేస్తాం.
హ్మ్.
మనకి బండిల్కి వచ్చేసి ఫోర్ పీసెస్ వస్తాయి, ఫోర్ కలర్స్ చార్ట్.
ఉమ్.
రేట్ మాత్రం చాలా రీజనబుల్ రేట్ లో వస్తుంది మీకు నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు. మళ్ళీ మళ్ళీ మీకు రేట్ లో కూడా రాదు.
ఓకే.
మీకు ఎన్ని పీస్ కావాలంటే చెప్పండి, అన్ని పీస్ పంపిస్తాము.
ఉమ్. ఉమ్.
సింగిల్ పీస్ అంటే కనుక పంపిస్తాం. వీడియో మొత్తం చూడండి, మీకు ఏ వెరైటీ ఎన్ని పీసెస్ కావాలో మాకు కంపల్సరీ మెన్షన్ చేయండి, ఎన్ని పీసెస్ కావాలనేది.
ఉమ్. ఓకే.
దాన్ని బట్టి ఎన్ని పీసెస్ అయినా పంపిస్తాం.
ఓకే. ఇవన్నీ మనకి బల్క్ గా ఉన్నాయండి sarees అన్ని కూడా.
ఇదే ఇవన్నీ.
ఓకే. బల్క్ ఆర్డర్స్ కూడా ఇస్తారండి. చక్కగా ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి వాళ్ళకి చాలా sarees అయితే ఉన్నాయి. కాకపోతే ఎప్పటికప్పుడు లిమిటెడ్ స్టాక్ ఏనండి, త్వరగా అయిపోతూ ఉంటాయి. వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అయితే మీకు ఈ స్టాక్ అయితే అందుతుంది. సో ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. దసరా సందర్భంగా ఈ పట్టు sarees అన్ని కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. షాప్ ని అయితే వెంటనే విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసి మనకి మంచి స్పెషల్ ఆఫర్ లో హెవీ క్వాలిటీ sarees అండి. ఇవి వచ్చేసి మనకి గోదావరి కాటన్ sarees అంటారు. అవి కూడా మనకి డ్యామేజ్ sarees కింద తెప్పించాము.
ఓకే.
ఇదే మేడం, ఇవైతే మనకి కలెక్షన్, వీటిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ అన్ని కూడా.
మ్హూ. మ్హూ. గోదావరి కాటన్ బాగుందండి పేరైతే.
గోదావరి కాటన్ ఇది ఎక్కువ మనకి పెద్ద ఏజ్ వాళ్ళు వాళ్ళందరూ యూజ్ చేస్తారు.
ఉమ్.
ఇప్పుడు కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా యూజ్ చేస్తున్నారు ఇంట్లోకి డైలీ వేర్ కి అయితే.
ఉమ్.
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి, వీటిలో స్టైల్ ఎలా వస్తుంది ఏంటని.
ఓకే.
ఇదే మేడం,
ఉమ్. ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఆ ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇదే
ఓకే. పళ్ళు.
ఇదే మేడం, ఇది పళ్ళు.
ఉమ్.
ఇదే శారీ మొత్తం కూడా మనకి సింపుల్ గా ప్లెయిన్ తో వస్తుంది.
ప్లెయిన్ వచ్చేస్తుంది.
కింద బార్డర్ మాత్రం మంచి హైలైట్ గా ఉంటుంది మేడం. ఇది వచ్చేసి మనకి సింపుల్ బార్డర్ అయినా సరే టెంపుల్ డిజైన్ వస్తుంది, చూసారా ఎంత నీట్ గా కనిపిస్తుందో.
ఉమ్. అవును. ఉమ్.
ఇదే ఇది శారీ లుక్ మొత్తం కూడా మనకి కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి వీటిల్లో.
ఉమ్.
ఇదండి, ఇది శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. ఇదండి
ఓకే. ఇలా వస్తుంది.
మనకి చివరి కట్టు చెంగు వరకు కూడా సేమ్ ఇలానే వస్తుంది. ఇదండి వీటిల్లో వచ్చే కలర్స్ కూడా చాలా బాగుంటాయి మేడం వీటిల్లో.
ఉమ్. ఉమ్.
ఇదండి
ఓకే. బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ రాదు మేడం వీటికి.
ఓకే.
వీటికి బ్లౌజ్ అనేది ఎవరు యూజ్ చేయరు కూడా, అందువల్ల మనకి బ్లౌజెస్ అయితే ఏమి ఉండవు వీటిల్లో.
అవును. ఉమ్.
ఇదండి వీటిల్లోనే మీకు ఆ బార్డర్ ఓపెన్ చేసాం కాబట్టి నెక్స్ట్ ఈ బార్డర్ ఓపెన్ చేద్దాం.
ఓకే. కలర్స్ అన్ని బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి కలర్స్. ఎంత పడుతుందండి?
అసలు అందరూ పెద్ద ఏజ్ వాళ్ళు యూజ్ చేసే sarees అండి ఇవన్నీ కూడా.
అవును.
ఇవి వచ్చేసి మనకి ప్రెసెంట్ ఆఫర్ రేట్లు అయితే ఇస్తున్నామండి. ఇది జనరల్ గా మీకు రేట్ అయితే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది ఈ కాటన్ వచ్చేసి.
ఓకే. ఉమ్. ఉమ్.
అందులో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనకి కేవలం ఇప్పుడైతే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుందండి అంతే.
Two twenty five rupees only.
Two twenty five రూపీసే పడుతుంది.
Okay.
ఇదిగోండి క్లాత్ అయితే చూసుకుని ఎంత బాగుంటుందో. ఇవేంటంటే మనకి ప్యూర్ కాటన్ మనకి డ్యామేజ్ sarees కింద వస్తాయండి.
బాగుంది, ప్యూర్ కాటన్ చక్కగా. ఉమ్, కానీ ఎక్కడ డ్యామేజ్ అయితే కనిపించలా.
ప్రజెంట్ అయితే మనకి వీటికి డ్యామేజ్ అయితే కనిపించలేదు. మనం ఏంటంటే కంపెనీ నుండి వచ్చినప్పుడు మనకి ఎస్ఎస్టీ అని వచ్చింది కాబట్టి మనం కంపల్సరీ డ్యామేజ్ అని చెప్పేస్తాం.
ఓకే. ఓకే. ఇక్కడ కొంచెం వీవింగ్ ఇలా ఉందండి అంతే.
అది పెద్ద ఇదేం కాదు అసలు.
ఏదండి ఇదా?
అదే ఆ, ఊరికే దారం అలా కనిపిస్తుంది.
ఇది అది అదేం కాదండి, జస్ట్ ఎక్స్ట్రా పోగదు అంతే.
ఉమ్, ఓకే.
ఎందుకంటే ఇదంతా కూడా కంపెనీ మీద తయారయ్యేటప్పుడు కొంచెం అదంతా కామన్, అదేం కాదు.
ఉమ్, ఓకే.
మన డ్యామేజ్ అంటే పెద్ద పెద్ద మిస్ప్రింట్లు అలా అయితే ఏమీ లేవు ప్రజెంట్ చూసినంత వరకు.
ఆ, ఏం లేదు. అవును.
అలా వస్తాయని కాదు, అలాని లేకుండా అనేది ఉండదు.
ఉమ్, ఓకే.
బాగా పెద్ద పెద్ద చినుకులు శారీ అసలు కట్టుకోవడానికి వేస్ట్ అయ్యేలాగైతే అలా అయితే ఉండదు.
ఉమ్, ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా వీటిలోనే కలర్స్ ఇవన్నీ కూడా. ఇదండి మీకు ఏ శారీ అయినా సరే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
ఉమ్,
ఇదండి కలర్స్ అయితే ఇవన్నీ కలర్స్.
ఓకే. ఉమ్, మంచి కలర్స్ అండి.
ఒక్కసారి ఇది ఎవరైనా మన సొంతానికి యూజ్ చేసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా ఐటమ్ గురించి తెలుసుద్దండి.
ఉమ్, ఉమ్,
దీని గురించి ఎంత కాస్ట్లీ ఐటమ్ ఇవన్నీ కూడా మనం ప్రజెంట్ రీజనబుల్ కాస్ట్ లో మనం ఇచ్చేస్తున్నాం.
ఉమ్,
జస్ట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి మన షాప్ తరపున ఇస్తున్నాము. ఇదండి మేడం, ఇవన్నీ కూడా కలర్స్ వీటిల్లో.
ఓకే. ఉమ్, ఓకే.
ఇదే
స్టాక్ అయితే చాలా ఉందండి. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. మంచి sarees, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
మాదంతా కూడా హోల్సేల్ కాబట్టి మేము ఇన్ని బండిల్స్ చూపిస్తున్నామండి.
గోదావరి కాటన్. ఉమ్,
మేము ఇన్ని బండిల్స్ చూపించినా సరే మాకు మేము ఇచ్చే కాస్ట్ చాలా రీజనబుల్ రేట్స్ కాబట్టి రీసేలర్స్ వాళ్ళు అయితే పెద్ద పెద్ద ఆర్డర్స్ అన్ని బల్క్ ఆర్డర్స్ చెప్తారు.
ఉమ్,
అందువల్ల స్టాక్ అనేది అయితే చాలా త్వరగా అయిపోద్ది.
ఓకే.
చాలా మంది మా దగ్గరికి విజిట్ చేస్తున్నారు మా షాప్ కి.
ఉమ్,
అంటే ఒక శారీతో కొనుక్కునేది ఇంకో పది sarees దాకా తీసుకెళ్తున్నారు వచ్చి.
చాలా రీజనబుల్ గా ఉంటాయి కదా.
అందువల్ల షాప్ లో షాప్ లో చాలా బిజీగా ఉంటా ఉంటది.
Okay.
అందువల్ల వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళైతే మెసేజ్ చేసి ఉంచండి. మీరు మళ్ళీ కాల్ చేశారనుకో మీ నంబర్ అనేది పైకి వచ్చేసింది.
Okay.
ఫస్ట్ ఎవరైతే మెసేజ్ చేస్తారో మేము వాళ్ళకి రెస్పాండ్ అవుతాం కాబట్టి మీరు మెసేజ్ చేసినప్పుడు ఉంచండి.
ఓకే.
కొంచెం ఫ్రీ అవ్వగానే మేమే చూసి మీకు కాల్ చేయడం కానీ రిప్లై మెసేజ్ ఇవ్వడం కానీ ఏదైనా చేస్తాము.
Okay.
Online orders కూడా చేస్తామండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్, ఏ ఐటెంలో కావాలో ఆ ఐటమ్ మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి.
ఉమ్,
కంపల్సరీ అందరికీ రెస్పాండ్ అవుతాం.
ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా ఇవే. ఏ శారీ అయినా సరే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని మెసేజ్ పెట్టండి, వాట్సాప్ లో రిప్లై ఇస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు వచ్చేసి ఓన్లీ బాటమ్స్ అండి. ఇవి మొన్న మనం రీస్టాక్ చేసాము.
మ్హూ. మ్హూ.
ఏంటంటే స్టాక్ అయితే మొత్తం అయిపోయింది. మనం తీసుకొచ్చింది మనం చూపించాము లిమిటెడ్ స్టాక్ అని చెప్పాము, మొత్తం స్టాక్ అయిపోయింది ప్రజెంట్.
ఓకే. ఉమ్,
మళ్ళీ అందుకే మనం రీస్టాక్ చేసి కొన్ని కస్టమర్స్ కి అయితే అందలేదండి ఈ ఐటమ్స్.
మ్హూ.
ఇప్పటికొచ్చి కూడా ఆర్డర్స్ ఉన్నాయి, ఐటమ్ అందలేదని చెప్పి వాళ్ళకి తీద్దామని చెప్పి తెప్పించాము. ఇదే మేడం,
ఓకే. ఉమ్, ఓన్లీ బాటమ్ వస్తుంది.
ఇది ఓన్లీ బాటమ్స్ అండి. మన ఆఫర్ రేట్ అయితే ఇచ్చాము మనం. ఇది వచ్చేసి జస్ట్ డెబ్బై రూపాయలకి మనం ప్యాంట్ అయితే ఇచ్చామండి.
మ్హూ. ఓకే.
ఆ రేట్లోనే ఇప్పుడు కూడా ఇచ్చేస్తున్నాము.
Same rate.
ఇవేంటంటే మొన్న లాస్ట్ టైం చాలా మందికి దాదాపు చాలా మందికి అయితే స్టాక్ అయితే అందలేదు.
ఉమ్,
ఇది వాళ్ళ కోసం మళ్ళీ ఇప్పుడు స్పెషల్ గా మళ్ళీ ఇప్పుడు బై చేసుకుంటారు, కొనుక్కుంటారని చెప్పి తీసిపించాము.
ఉమ్,
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ వరకు అయితే మనం ఇస్తున్నాం.
ఓకే. బాగున్నాయి.
ఎల్ size వాళ్ళకి సరిపడా.
మ్హూ. L size. ఉమ్,
షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, వాళ్ళకి ఏదైనా సైజ్ ఒకవేళ సరిపోయింది అనుకుంటే వాళ్ళు చూసుకొని తీసుకుంటున్నారు.
ఉమ్,
ఆన్లైన్ వాళ్ళకైతే కనుక మనం ఎల్ సైజ్ అని చెప్తున్నాము. ఎల్ వాళ్ళకి ఎవరికైనా సరిపోతుంది.
ఉమ్, ఓకే.
ఇదే
ఇదో మోడల్. ఉమ్,
వీటిలోనే మనకి పటియాలా, ప్లాజో ఇలా అన్ని వెరైటీస్ ఏదైనా సరే ఏది బాటమ్ ఏంటంటే మనం ఓపెన్ చేసి చెక్ చేసి అది బా ప్లా ప్లాజోనా పటియాలా అని చూసేది అయితే ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఆ, ఓకే.
జస్ట్ కలర్ చూడడం, మీకు ఎన్ని పీసెస్ కావాలి మాకు చెప్పడం ఆన్లైన్ లో.
ఉమ్, ఉమ్,
మీకు ఎన్ని పీస్ కావాలి చెప్పండి బాటమ్స్, అన్ని పీసెస్ పంపిస్తాము. ఇదిగోండి జస్ట్ ఇప్పుడు కూడా మీకు సెవెంటీ రూపీసే పడుతుంది.
ఓకే.
ఇది ఏంటంటే మనకి డైలీ వేర్, నైట్ వేర్ కానీ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర టాప్స్ ఉండుంటాయి, వాటి మీద కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇదే మీకు ఎన్ని pieces?
Only seventy rupees.
Only seventy rupees అండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్పండి, అన్ని పీస్ పంపిస్తాము. ఇది కూడా మళ్ళీ చెప్తున్నాం, ఇది కూడా లిమిటెడ్ స్టాక్స్ అండి ఏదైనా సరే. ఎందుకంటే ఇప్పుడు డెబ్బై రూపాయలు పడింది ఇది.
Okay.
ఇంట్లోకి సొంతానికి ఒక పది పీసెస్ అయినా తీసేసుకుంటారు, సెవెన్ హండ్రెడ్ అవుద్ది, పెద్ద ఇబ్బంది ఏం కాదు.
అవును.
ఒక పది పీసులు వస్తాయి చక్కగా. డైలీ వేర్ ప్రతిరోజు నైట్ యూజ్ చేసేసుకోవచ్చు.
అవును.
అలా వాడుకుంటారు కాబట్టి అంతే బల్క్ ఆర్డర్స్ వస్తాయి ఎక్కువ.
ఓకే.
అందుకని మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ చెప్పండి, పంపిస్తాము. లిమిటెడ్ స్టాక్ గానే ఉంటుందండి.
ఓకే.
ఐటమ్ అయితే త్వరగా ఆర్డర్ చేసుకోండి ఈ ఐటమ్.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ శారీస్ మేడం. ఈ ఫ్యాన్సీ శారీస్ లో మనకు వచ్చేసి ఇదంతా కూడా మనకి పైన వీవింగ్ స్టైల్ వస్తుంది, కింద అంతా కూడా మనకి జరీ వీవింగ్స్ వస్తాయి మేడం. బార్డర్స్ అన్ని కూడా చాలా అంటే చాలా నంబర్ వన్ ఐటమ్ మేడం ఇది. ఇప్పుడు అంతా కూడా మనకి కొత్త వెరైటీ ఇది.
ఓకే.
ఇదండి ఐటమ్ చూడండి. ఫస్ట్ అయితే క్వాలిటీ కానీ ఇదంతా కూడా డిజైన్స్ చాలా బాగుంటాయి వీటిల్లో. మీకు ఇదిగోండి,
చాలా బాగుందండి. బార్డర్ అయితే మంచి హైలైట్ అవుతుంది శారీకి.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ గా చాలా నీట్ గా ఉంటది. అసలు శారీ మొత్తం అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం.
అవును.
ఈ ఐటమ్ కొత్త వెరైటీ వస్తుంది. ఇదండి, ఇది చూడండి మొత్తం డిజైన్ అంతా ఎంత బాగుందో.
ఓకే. కల్నేత షేడ్ లా కనిపిస్తుందండి శారీ.
అవును మేడం, కళ్ళనైతే షేడ్ వస్తుంది మనకి. బ్రౌన్ అండ్ కోరా షేడెడ్ మిక్సింగ్ లో వస్తుంది ఇదంతా కూడా. కింద బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ గా జరీ వీవింగ్ ఎంత బాగా కనిపిస్తుందో.
అవును.
ఇదండి, ఇవంతా శారీ మొత్తం చూడండి. ఈ బ్రింజాల్ డిజైన్స్ అంతా కూడా చూసారు కదా, ఇదంతా కూడా మనకి వీవింగ్ లో వస్తుందండి. ఇదండి, ఇదంతా కూడా మనకి గ్యాప్ వీవింగ్ వస్తుంది.
అవును.
చాలా నంబర్ వన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ మీకు వీవింగ్ కూడా చూసుకోండి ఎంత సింపుల్ గా ఉంటుందో.
ఓకే.
ఇదిగోండి,
బ్యాక్ కూడా చాలా బాగుందండి.
మీకు అసలు గుచ్చుకోవడం కానీ ఆ పోగు వచ్చేయడం కానీ అలా ఏమి ఉండదు. శారీ మొత్తం మీద చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి జకాట్ వీవింగ్ వస్తుంది.
ఓకే.
పెద్ద డిజైన్, పెద్ద బ్లౌజ్ అయితే వస్తుంది. వీటిలో ఇవన్నీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అండి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది ఉంది కదా, వాటిలోనే కలర్స్ వస్తాయి. ఇదండి వాటిలోనే కలర్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
మనకి ఒక పూ డిజైన్ వస్తుంది ఇదంతా కూడా.
కలర్ చాలా బాగుందండి, వైలెట్ కలర్. ఇది ఇది బ్లౌజ్, పళ్ళు వెంట వెంటనే వచ్చాయి.
ఇది బ్లౌజ్ మేడం ఇది.
ఓకే.
ఇదండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే.
పళ్ళు కూడా చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
బాగుందండి. అవును.
అసలు ఈ ఐటమ్ అయితే కనుక మీకు చాలా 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 బాగుంటదండి. ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ వెరైటీ మేడం ఇది. మనకి ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ పట్టు వాడారు, బెనారస్ పట్టు వాడారు, అన్ని పట్టు వాడారు. ఇది అనేది లేటెస్ట్ గా వస్తుంది ఇప్పుడు.
అవును.
ఇదండి, ఇది శారీ ఎండింగ్ మొత్తం కూడా.
ఓకే.
మనకి వీటిలోని సేమ్ ఇలాగే కలర్స్ కూడా ఉంటాయి.
ఎంత పడుతుందండి?
మీకు ఇవన్నీ మనకి ఏ శారీ అయినా తీసుకోండి, ఏ వెరైటీ అయినా తీసుకోండి, జస్ట్ ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
Okay, five twenty five rupees only అండి.
five twenty five పడుతుంది. ఈ ఐటమ్ మాత్రం మీకు చాలా మంచి రీజనబుల్ రేట్ లో వచ్చినట్టే మేడం ఇప్పుడైతే.
ఉమ్.
ఎందుకంటే ఈ ఐటమ్స్ అన్ని మీకు ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి మీకు ఇప్పుడు ఇంకా రేట్ పెరిగిపోతాయి.
ఓకే.
దాదాపు దాదాపు మీకు nine fifty rupees thousand rupees అయినా అవుతుంది ఈ శారీ.
ఉమ్.
అంత కాస్ట్ ఐటమ్స్ వస్తాయి, అంత వీవింగ్స్ కదా.
మ్హూ. ఉమ్.
అందులో ఇదంతా కూడా బార్డర్స్ చూసారు కదా ఎంత నీట్ గా ఉన్నాయో.
ఉమ్.
ఇదండి ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్, కలర్ కాంబినేషన్స్
ఓకే, చాలా బాగున్నాయండి.
ఇదండి అన్ని నంబర్ ఆఫ్ డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే సిక్స్ డిజైన్స్ చార్ట్ మనం స్పెషల్ గా సెలెక్ట్ చేసి తెప్పించుకున్న ఐటమ్ మేడం ఇది.
ఉమ్. ఉమ్. మ్హూ.
మనకి ఏదైతే డిజైన్స్ అయితే బాగా వెళ్తాయో ఆ డిజైన్స్ వరకు మనం ఎస్పెషల్ గా తెప్పించుకున్నాం ఈ ఐటమ్.
ఉమ్. ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా చూడండి, మీకు ఒకదాని మించిన డిజైన్. ఇదన్నీ కూడా చూసారు కదా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇదండి ఈ డిజైన్ కూడా చూడండి,
ఉమ్. బాగున్నాయండి. ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుంది.
మనకి ట్రయాంగిల్ డిజైన్ లోని ఒక చిన్న లీఫ్ డిజైన్ వస్తుంది, చాలా కొత్తగా ఉంటుంది డిజైన్ అయితే.
ఉమ్. ఓకే,
మన డిజైన్స్ అన్ని చాలా నంబర్ వెరైటీస్ ఉంటాయి. ఇదండి ఏదైనా సరే తీసుకోండి, ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది.
five twenty five rupees.
మీకు సేమ్ Open చేసిన అదే డిజైన్ లో అదే కలర్ కావాలంటే దొరకదండి.
Okay. ఉమ్.
ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకోండి, ఏది కావాలంటే తీసుకోండి. వీటిల్లో షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఏంటంటే మా దగ్గర ఉన్న కలర్స్ మీకు చూపిస్తాం, వాటిలో సెలెక్ట్ చేసుకోండి.
ఓకే. ఉమ్.
సేమ్ అదే పీస్ కావాలి అదే అన్నది అయితే మీరు చాలా దూరం నుండి రిస్క్ తీసుకొని రావడం కొంచెం ఇబ్బంది.
ఉమ్.
నేను మళ్ళీ మీరు ఆ పీసే కావాలని చాలా దూరం నుండి వస్తారు కదా, మళ్ళీ దొరకలేదు అనుకోండి ఇబ్బంది పడతారు.
అవును అవును.
దానికని ముందే చెప్తున్నాము. ఇంకా మంచిగా ఉంటాయి, వాటిలో సెలెక్ట్ చేసుకుంటాం అనే ఉద్దేశంతో రండి, మీకు ఇంకా మంచిగా దొరుకుతాయి.
ఓకే. ఉమ్. ఓకే. ఓకే.
ఏదైనా సరే ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనకి చలికి ఎంత చలికైనా తట్టుకునే స్టైల్లో ఉంటుంది. ఇది బ్లాంకెట్స్ మేడం.
మ్హూ.
ఇదండి, ఈ లాస్ట్ టైం మనం స్టాక్ తెప్పించాము, స్టాక్ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మనం అందుకే రీస్టాక్ చేస్తూనే ఉన్నాం ఈ ఐటమ్స్ కి.
ఓకే.
ఇప్పుడు ఈ ఫోర్ మంత్స్ కూడా మనకు కావాల్సిందే, మన సొంతానికి డైలీ వేర్ వాడుకోండి, చాలా బాగుంటది.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా ఏసీ బ్లాంకెట్స్ అంటారు.
మ్హూ. చక్కగా చలికి బాగా ఆగుతాయి అనుకుంటారా?
చలికి బాగుంటది. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో జరిగినా సరే కొంచెం కింద అలా వేసామనుకోండి మొత్తం కూడా చాలా బాగుంటది డిజైన్ అయితే.
ఉమ్. డిజైన్ త్రీ డి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది.
త్రీ డి డిజైన్స్ వస్తాయి మొత్తం కూడా. ఇదంతా కూడా మనకి బటర్ఫ్లై డిజైన్స్ వచ్చిందండి. దీనికి దీనికి సిక్స్ బై సిక్స్ వస్తుంది.
సిక్స్ బై సిక్స్ అండి.
ఇవన్నీ కూడా మనకి డబల్ షేడెడ్ డిజైన్స్ తో వస్తాయి, డబల్ డిజైన్స్ వస్తాయి మనకి ఒక blanket లోనే.
ఓకే. ఉమ్. మ్హూ.
ఇదండి, ఇది ఒక మోడల్ వస్తుంది.
ఉమ్.
వీటిలోనే చాలా వెరైటీస్ మనకి ఆ చిల్డ్రన్స్ చిల్డ్రన్స్ బ్లాంకెట్స్ కూడా ఉన్నాయండి. చిల్డ్రన్స్ బ్లాంకెట్స్ అయితే చాలా తక్కువ, ఒక వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి అంతే.
మ్హూ. ఉమ్.
ఇదండి,
ఓ, ఇది కూడా బాగుందండి.
ఇది కూడా చూసారా డబల్ డిజైన్.
ఉమ్.
మనకి ఒక సైడ్ అంతా కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తాయి, ఒక సైడ్ అంతా కూడా మనకి Weaving wave wave designs వస్తాయి.
ఉమ్. wave design వస్తుంది. ఓకే, బాగుంది ఇది కూడా.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
కలర్స్ అయితే మొత్తం ఎప్పటికప్పుడు కొత్త కలర్స్ వస్తూనే ఉంటాయి మేడం వీటిల్లో.
ఉమ్, బాగుందండి ఇది కూడా వైలెట్ షేడ్ పెద్దవి వచ్చాయి.
ఇదండి, ఇది కూడా చూసారా, ఓ సైడ్ అంతా కూడా పెద్ద ఫ్లవర్స్, ఓ సైడ్ అంతా కూడా చిన్న ఫ్లవర్స్.
ఉమ్, చాలా బాగుంది.
ఇలా అన్ని కూడా మనకి డబల్ డిజైన్స్ తోనే వస్తాయి వీటిల్లో.
మ్హూ.
మనకి లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్, ఏదైనా ఉన్నాయి వీటిల్లో. ఇదే
ఓకే. మ్హూ. బాగుంది ఇది కూడా.
ఇదేంటంటే మన దగ్గర రీస్టాక్ అయిన ప్రతిసారి మేము జస్ట్ శాంపిల్ చూపిస్తూ ఉంటాం, అంటే మళ్ళీ మన దగ్గర స్టాక్ వచ్చింది అని చెప్పడం కోసం.
ఉమ్,
ఎందుకంటే చాలా మంది వీడియోస్ చూసి ఫాలో అయిపోతున్నారు ఇంకా మనల్ని, వీళ్ళ దగ్గర ఏం ఐటమ్ వచ్చింది, ఏం కొత్త వెరైటీ వచ్చింది అని చెప్పి చాలా మంది వీడియోస్ చూసి మనకు ఫాలో అయిపోతున్నారు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
అందువల్ల వాళ్ళందరికీ కూడా తెలిసిద్ది, అండ్ మనతో పాటు కొత్త వాళ్ళకు కూడా తెలిసిద్ది మన దగ్గర ఎలాంటి వెరైటీస్ ఉంటాయి, ఎలాంటి రేట్స్ లో ఉంటాయి, ఎలాంటి క్వాలిటీస్ లో మనం అమ్ముతున్నాం అని తెలుస్తుంది.
అవును. అవును.
కాబట్టి మనం మళ్ళీ ఈ ఐటమ్స్ అయితే మీకు చూపిస్తున్నాం ఇంకొకసారి రీస్టాక్ అయిన ప్రతిసారి.
ఉమ్, చాలా బాగున్నాయండి. ఉమ్,
ఇదిగోండి, మీకు లాస్ట్ టైం ఇచ్చిన రేట్ అండి, ఏ పీస్ అయినా సరే త్రీ హండ్రెడ్ రూపీసే పడుతుంది.
ఉమ్. మా పింక్ భలే ఉందండి.
ఇది లైట్ బేబీ బేబీ పింక్ తో వస్తుందండి ఇది. ఇది ఓ సైడ్ అంతా కూడా పెద్ద ఫ్లవర్స్, ఓ సైడ్ అంతా కూడా సింపుల్ ఫ్లవర్స్, ఇలా ఇవన్నీ కూడా డిజైన్స్ అండి.
ఉమ్, చాలా బాగుంది. బాగుంది. ఉమ్,
ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఇది మేము రీస్టాక్ చేసాం కదా, ఎంత త్వరగా అయిపోతుందో మేము కూడా చెప్పలేము.
ఉమ్, ఓకే.
ఎందుకంటే మొత్తం బల్క్ ఆర్డర్స్ కదండి.
ఉమ్,
ఇప్పుడు హోల్సేలర్స్ ఉంటారు, ఎప్పుడు ఎవరు వస్తారో చెప్పలేము మనం.
అవును.
వస్తారు, వాళ్ళకి ఐటమ్ నచ్చింది, రేట్ రీజనబుల్ రేటు, ఓకే ఇన్ని పీసెస్ వేసేయండి అని అంటారు.
ఉమ్, ఆ, అవును. ఎంతండి?
మనకి each piece three hundred rupees అండి.
Three hundred only.
Three hundred last time ఇచ్చిన రేటే ఇదండి.
ఓకే.
ఇవన్నీ కూడా అవే.
గ్రే కలర్ అండి, ఇది కూడా బాగుంది. ఉమ్, చాలా బాగుందండి.
సైజ్ కూడా మనకి ఆరు ఆరు వస్తుంది, సిక్స్ బై సిక్స్ వస్తుంది,
సిక్స్ బై six వస్తుందా? Okay. Only three hundred rupees.
three hundred పడుతుంది.
ఓకే, ఇదంతా ఫుల్ స్టాక్ అండి.
మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్పండి, సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేద్దాము, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసి మనకి కలంకారీ వెరైటీలోని ఇవన్నీ కూడా దివాన్ సెట్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఫైవ్ సిక్స్ అంటే మీడియం బెడ్ సైజ్ కూడా ఉన్నాయండి.
మ్హూ.
ఇవన్నీ కూడా మనకి విత్ పిల్లో కవర్స్ వస్తాయి. మీకు ఒక్కొక్క పీస్ శాంపిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను అండి.
ఓకే, కాటన్ వస్తుందండి.
కాటన్ తో వస్తుందండి.
మ్హూ.
ఇదిగోండి,
ఉమ్. సైజ్ ఏంటండి?
ఇది దివాన్ సెట్ సైజ్ అనేది ఉండదండి, ఏదైనా సరే ఒకటే వస్తుంది దివాన్ సెట్స్ మొత్తానికి.
ఫ్రీ సైజేనా? మ్హూ.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి బెడ్షీట్ అంటే దివాన్ సెట్ ఇది.
ఓకే, అంటే ఐదు ఆరు అంత ఉన్నట్టుంది. ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
ఇదే మేడం, ఈ చిన్నవి త్రీ పిల్లో కవర్స్ వస్తాయి.
ఉమ్. మ్హూ.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి సిలిండర్ పిల్లోస్ వస్తాయి కదా, వాటికి టూ వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇదే ఇవి టూ వస్తాయి.
ఓకే, ఇవి టూ వస్తాయా?
ఇది మనకి అందుకే దివాన్ సెట్ అంటే one plus two plus three అంటారు. ఒకటి వచ్చేసి మనకి బెడ్ పైన వేసేది, అదే పైన వేసేది మెయిన్ పెద్ద సెట్.
అవునవును. ఓకే, వన్
ఇది వచ్చేసి మనకి టూ సిలిండర్ పిల్లోస్ వస్తుంది, త్రీ వచ్చేసి చిన్న పిల్లో కవర్స్ వస్తాయి.
త్రీ ఏమో.
ఇలాగా మనకి మొత్తం దివాన్ సెట్ సెట్ మొత్తం వస్తుందండి.
ఓకే,
ఐటమ్ క్వాలిటీ కూడా బాగుంటది.
ఇది ఎంత అండి?
ఇది వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
Four hundred rupees.
four hundred పడుతుంది మొత్తం సెట్ మొత్తం కూడా. One plus two plus three మొత్తం Set వస్తుంది దివాన్ సెట్.
Okay okay.
వీటిలోనే మనకి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లైట్ కలర్. వీటిలోని మనకి ఇదిగోండి ఇవన్నీ కూడా ఫ్లోరల్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. వీటిలో మనకి డార్క్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి
ఓకే, వీటిలో డార్క్ కలర్స్.
అన్ని కూడా దేనికదే డిజైన్స్ మేడం వీటిలో అయితే. ఇదిగోండి. మీకు అన్ని కూడా ఒకటే కలర్ అనుకుంటారు, కానీ వాటిలో వచ్చేసి డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది, ఇది చూసారా, ఈ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, ఇలా డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, ఈ డిజైన్ కి ఆ డిజైన్ కి చేంజ్. అవును.
ఇదిగోండి ఇది ఇంకొక డిజైన్.
అవును.
మనకి ఏ పీస్ అనేది తీసుకోండి, వీటిలో ఏ వెరైటీ అయినా సరే మనకి నాలుగు వందల రూపాయలు పడుతుంది, only four hundred.
Only four hundred rupees అండి.
దానిలో ఇంకా కలర్స్ వెరైటీస్ ఉన్నాయి. ఆన్లైన్ ఆర్డర్స్ అయితే కనుక దివాన్ పీసెస్ మీకు ఎన్ని పీసెస్ కావాలి చెప్పండి, dark colour or light colour అది మెన్షన్ చేయండి. మేము ఏంటంటే కొరియర్ చేసే టైంలో మీకు ఒక ఫోటో పంపిస్తాం. ఫోటో పంపించి పలానా ఈ కలర్ ఈ పీస్ పంపిస్తున్నాం అని చెప్పి చూపిస్తాము. మీకు ఓకే అనుకుంటే కొరియర్ చేస్తాం, లేదంటే ఇంకా ఉన్న దగ్గర ఉన్నాయి ఫొటోస్ పెడతాము.
ఓకే.
అది కొరియర్ ప్యాకింగ్స్ చేసే టైంలో మేము ఫొటోస్ పెడతామండి.
ఓకే.
ఇదండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి ఇది five into six, five into six bedsheets, normal general bedsheets ఉంటాయి చూసారా, అవి
ఇవి బెడ్ షీట్స్. ఫైవ్ సిక్స్.
ఫైవ్ సిక్స్ అండి. ఇది
ఓకే.
ఇది
చాలా పెద్దగా ఉందండి.
ఇది ఫైవ్ సిక్స్ సైజ్ తో వస్తుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే కనుక చాలా బాగుంటాయి.
ఓకే, కలంకారీ డిజైన్ వచ్చింది.
ఇదండి మొత్తం కూడా కలంకారీ డిజైన్స్ తోనే వస్తాయి ఇవన్నీ కూడా. ఇందరు మీకు చూపించిన దివాన్ కూడా కలంకారీ డిజైన్స్. ఇదండి. ఇది వచ్చేసి మనకి బెడ్ షీట్, దీనికి రెండు పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
ఇదండి, ఇవి రెండు పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే, ఇది one plus two.
వీటిల్లో కూడా ఇది వన్ ప్లస్ టూ. మీకు వీటిల్లో కూడా లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్స్.
Okay
ఎక్కువ మంది బెడ్షీట్ అనే పాటికి ఏంటంటే డార్క్ కలర్స్ లైక్ చేస్తారండి.
okay. అవును.
కొంతమంది లైట్ అడుగుతూ ఉంటారని చెప్పి జస్ట్ లైట్ మీకు కలర్ కాంబినేషన్ అంతా కూడా అర్థమైందని చెప్పి మీకు లైట్ అయితే ఓపెన్ చేసాము.
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా మనకి డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్, ఇవన్నీ కూడా బండిల్స్.
ఇవెంతండి?
ఇది కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి.
Three fifty only.
three fifty పడుతుంది. ఫైవ్ సిక్స్ సైజ్ వస్తుంది. ఐదు ఆరు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. రెండు పిల్లో కవర్స్ కూడా వస్తాయి.
ఓకే.
ఇదండి వీటిలో డిజైన్స్ చూడండి, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్. ఇవి కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మాకు స్క్రీన్ షాట్ తీసి పర్టికులర్ మెన్షన్ చేయండి దీన్ని మాత్రం, దివాన్ కావాలా లేదంటే bedsheet five six బెడ్షీట్ కావాలని చెప్పి.
bedsheets కావాలా? ఓకే.
మాకు వీడియోలో అది చూసిన ఐటమ్ ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మీరు ఎంత క్లారిటీ పెడితే మేము అంత త్వరగా మీకు పంపించగలం. ఎందుకంటే మళ్ళీ మీరు జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టి వదిలేశారు అనుకోండి, ఎన్ని పీసెస్ కావాలని నన్ను అడిగి ఏ మోడల్ అంటే దివాన్ కావాలా లేదంటే ఫైవ్ సిక్స్ కావాలా ఏది కావాలని అడిగి ఇదంతా టైం టేకన్.
ఓకే. అవును.
మళ్ళీ మాకు స్టాక్ అయిపోయింది అనుకోండి మీరు ఇబ్బంది పడతారు కాబట్టి పెట్టడమే మీరు ఒక క్లారిటీ ఇచ్చేసేయండి మాకు. ఇచ్చారనుకోండి వెంటనే మీకు ఒక స్కానర్ పేమెంట్ ఆప్షన్స్ అన్ని పెడతాము, దాన్ని బట్టి మీరు పేమెంట్ చేస్తే మీకు ఫోటో పెట్టి మీకు పంపించేస్తాము.
ఓకే.
ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ పడుతుంది ఫైవ్ సిక్స్ అయితే. దివాన్ అయితే కనుక ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇది one plus two plus three అంటే రెండు వచ్చేసి సిలిండర్ పిల్లోస్ వస్తుంది, త్రీ ఏమో చిన్న పిల్లోస్ వస్తాయి.
ఓకే.
ఇదైతే ఒక బెడ్షీట్ రెండు పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.